విజయవాడ ఎంజీ రోడ్లో కార్వే ప్రక్కన దక్షిణ రుచులు అనే మల్టీక్యూజన్ రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, కొల్లు రవీంద్ర గారు.
దక్షిణ రుచులు రెస్టారెంట్ ప్రారంభం సందర్భంగా వారి యాజమాన్యాన్ని అభినందిస్తూ, రెస్టారెంట్ చాలా బాగా డెకరేట్ చేసి అంబియన్స్ కానివ్వండి, లేకపోతే కంఫర్ట్ కానివ్వండి, చాలా బాగుంది. మరి విజయవాడ రోజు రోజుకి కూడా అభివృద్ధి చెందుతుంది. గత ఆరు నెలల నుంచి చాలా పెట్టుబడులు కూడా రాష్ట్రంలోకి ప్రవహిస్తూ ఉన్నాయి. సో ఎప్పుడైతే పెట్టుబడులు పెరిగినాయో రాజధాని ప్రాంతం అమరావతి కానివ్వండి, విజయవాడ కానివ్వండి, గుంటూరు కానివ్వండి, అభివృద్ధి చెందడానికి కొన్ని వందల వేల కుటుంబాలు మైగ్రేట్ అయ్యి ఇక్కడికి వచ్చే అవకాశాలు చాలా కనపడుతున్నాయి. అదేవిధంగా ప్రజల అభిరుచులు కూడా చాలా మారినాయి. బయటకు వెళ్ళి ఫ్యామిలీస్తో గడపటం, రెస్టారెంట్స్కి వెళ్ళటం బాగా పెరిగిన సందర్భంలో ఇటువంటి రెస్టారెంట్స్కి బాగా ప్రజాభిమానం ఉంటుందని చెప్పేసి భావిస్తున్నాను. Quality and cleanliness ambi ambience maintain చేస్తే చాలా బాగుంటుంది. I wish every success.
నమస్తే అండి. దక్షిణ రుచులు ఆ, ఈరోజు ఓపెనింగ్ జరగడం వల్ల వాళ్ళందరికీ శుభాభినందనలు అండి. ఈ శుభాభినందనలు తెలియజేయడానికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా thanks అండి. అండ్ అందరూ ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది ఎవరంటే మా కొల్లు రవీంద్ర గారు, మినిస్టర్ గారు ఆ, వచ్చినందుకు సంతోషం అండి. తర్వాత ఆ, సారథి గారు, ఆ, బోడే ప్రసాద్ గారు అండ్ గద్దె రా- అనురాధ గారు అండ్ రాజేంద్ర ప్రసాద్ గారు అండ్ బోండా ఉమా గారు, గంగవీటి శంతనకుమార్ గారు, వీళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి మా ఓపెనింగ్కి వచ్చినందుకు. యాక్చువల్లీ ఇది మా ఫ్రెండ్ అండి వీళ్ళు, వీ- వీళ్ళకి కోసం మేము వచ్చున్నాము. ఇదివరకే వీళ్ళు టేస్ట్ మాకు చూపించడానికి పిలిచారండి. మేము చాలామంది అంటే వాళ్ళు ఎక్కువ రివ్యూస్ తీసుకున్నారండి టేస్ట్ విషయంలో. సో మేము ఎలాగా అంటే ఆ రివ్యూస్లో మేము పాజిటివ్గా చెప్పడం వల్ల చేంజ్ చేసుకొని చెప్పామండి. అవన్నీ చేసుకొని వాళ్ళు దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి డైలీ ట్రై వేస్తున్నారండి. వాళ్ళు వేసి మేము అందరం చెప్పిన తర్వాత వాళ్ళు ఈ ఓపెనింగ్ పెట్టుకున్నారండి. ఆ, నిజంగా ఇవాళ విజయవాడ ఫుడ్ లవర్స్కి ప్రత్యేకమైన ఆహ్వానం కూడానండి. ఇక్కడికి మీరు ఎవరైనా రావచ్చు. మీ టేస్ట్ చూసి టేస్ట్ బాగుంటేనే మళ్ళీ రండి, ఆతిథ్యం బాగుంటేనే మళ్ళీ రండి, లేదు అంటే బలవంతం కాదు. మీరు డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ వస్తారని కోరుకుంటున్నామండి. నమస్కారం.
మేడం, ఇక్కడ ఏమేమి అందుతాయి చెప్పండి మీరు.
ఏం
మీరు చెప్పండి కదా.
నేనన్నా
మీరు ఏమేమి అందిస్తారు చెప్పండి, చెప్పమ్మా.
మీకు నచ్చిన డిష్ ఏముంటే చెప్పండి.